Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మేము ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇది మన ప్రొద్దుటూరులోని ఆవుల బాలరెడ్డి కాలనీకి అతి చేరువలో ఫోర్ బిహెచ్కే హౌస్ మనకు ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చిందండి. నాలుగు సెంట్ల రెండు వందల యాభై లింకులతో ఉన్నటువంటి ఈ హౌస్ పడమర ఫేస్తో నిర్మాణం చేశారండి. ప్లాన్ అప్రూవల్, అలాగే పవరు, వాటర్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇరవై ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు, అరవై ఆరు అడుగులు పొడవుతో ఇంటి ముందర వచ్చేసి ఇరవై అడుగులు సీసీ రోడ్ అనేది అవైలబుల్గా అయితే ఉంది. అలాగే కార్ పార్కింగ్ కూడా మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే అనమాట. చాలా విశాలంగా అయితే కార్ పార్కింగ్ అయితే ఉంది. రెండు కార్లైనా పార్క్ చేసుకునే విధంగా అయితే కనుక మంచి ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేసుకున్నారనమాట. ఇంకో విషయం చెప్పడం ఏంటంటే కనుక ఈ హౌస్ వచ్చేసి నిర్మాణం చేసింది బిల్డర్ అయితే కాదండి, ఓనరు తన దగ్గర ఉండి నిర్మాణం చేస్తున్నటువంటి హౌస్ ఈ హౌస్. అలాగే వచ్చేసి ఈ ఇంటి పక్కనే ఉన్నటువంటి ఇంకో హౌస్ అయితే కనుక మనకి ప్రొద్దుటూరులో అయితే సేల్కి అయితే వచ్చినాయన్నమాట. మీరు బ్యాంకు లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ మనకి ప్రొద్దుటూరులోని ఆవులు బాలరెడ్డి కాలనీకి అతి చేరువలో అయితే కనుక పడమర పేస్తో నిర్మాణం చేసి ఉన్నారనమాట. వర్క్ అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు మూవ్ అనేది. మీకు వీడియోలో వస్తున్న హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ హౌస్ సంబంధించి ఇప్పుడు వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుందండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫోర్ బిహెచ్కే హౌస్. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వారు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే మీకు తప్పకైతే నచ్చుతుంది, లైక్ అనేది ఇస్తారని నేను కూడా ఆశిస్తున్నాను. ఇకపోతే మనకు వచ్చేసి ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలని వాళ్ళకి వచ్చేసి ఈ వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ పది మందికి అయితే కనుక వీడియో రికమెండ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే కనుక నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక వచ్చేసి మనకు నాలుగు సెంట్ల రెండు వందల యాభై లింకులతో పక్కా ప్లానింగ్తో అలాగే వచ్చేసి పక్కా డాక్యుమెంట్స్ అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం చేసినటువంటి హౌస్ మనకి ప్రొద్దుటూరులో సేల్కి అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి పార్కింగ్ ప్లేస్ చూడొచ్చు, చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. రెండు కార్లైనా పార్క్ చేసుకునే విధంగా అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక నిర్మాణం జరిగిందనమాట. అలాగే వచ్చేసి మనకి ఇట్లా ఉత్తరానికి కూడా డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే మూడు అడుగులు కాంపౌండ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందన్నమాట. అలాగే మన మెయిన్ డోర్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం కిటికీ అనేది కిటికీస్ అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి పార్కింగ్ ప్లేస్లో ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది ఫిట్ చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా కనిపిస్తుంది, లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఈ హౌస్ సంబంధించి అయితే నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియో పై రన్ అవుతున్న నెంబర్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నానండి. మోర్ డీటెయిల్స్ కోసము ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి అలాగే సేఫ్టీ డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఎంతో అందంగా ఉన్నటువంటి టేకుతో తయారు చేసిన డోర్స్ అనేది ఈ హౌస్ సంబంధించి కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న మెయిన్ డోర్ సంబంధించి మెయిన్ డోర్ కూడా చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది జరిగిందండి. ఇల్లు అయితే నాకు బాగా నచ్చిందండి. నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయాల్సింది మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఇక వీడియో అనేది ఇక్కడ నుంచి అయితే కనుక స్కిప్ అనేది చేయొద్దని నేను మనం చేస్తున్నాను. ఎందుకంటే కనుక ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది చాలా ఉంది హౌస్ సంబంధించి అయితే కనుక. పక్కా ప్లానింగ్ తో డిఫరెంట్ ప్లానింగ్ తో అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం అనేది జరిగిందనమాట. ఇప్పుడు మనం మెయిన్ డోర్ ఎంట్రన్స్ స్టార్టింగ్ లో సీలింగ్ సంబంధించి అయితే కనుక పిఓపితో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నాను అనమాట. ఈ హౌస్ సంబంధించి ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ సీలింగ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే వచ్చేసి మనం చూసిన ప్లేస్ నుండి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మెయిన్ హాల్ ఎంట్రన్స్ లో వచ్చేసి ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి వుడ్తో చేసినటువంటి స్టాండ్ అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. అలాగే ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ ఆర్చీకి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. తప్పక విజిట్ చూడవలసిన హౌస్లలో ఈ హౌస్ కూడా నేనైతే రెఫర్ చేస్తాను. ఎందుకంటే కనుక మంచి ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నాను అనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మనకు ఎంతో విశాలంగా ఉన్నటువంటి మెయిన్ హాల్ కావచ్చు, అలాగే పార్కింగ్ ప్లేస్ కావచ్చు, ఇంటి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ అయితే నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి ఉత్తరం ఫేస్ ఉన్న డోర్ సైడ్ అయితే కనుక మనకు మూడు అడుగులు కాంపౌండ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉంది అనమాట. అలాగే వచ్చేసి స్టెప్స్ కూడా ఇచ్చినారు. ఈ ఉత్తరం ఫేస్ ఉన్న డోర్ సంబంధించి అయితే కనుక మీరు వచ్చేసి మెయిన్ డోర్ సంబంధించి అయితే కనుక చూడొచ్చు. టేకుతో చేసినటువంటి డోర్స్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మెయిన్ హాల్ అయితే కనుక ఉత్తరం ఫేస్ నుండి చూస్తే కనుక, ఉత్తరం ఫేస్ డోర్ నుండి చూస్తే కనుక మనకు హాల్ వ్యూ అనేది ఏ విధంగా ఉందో మీకు అయితే కనుక అర్థమవుతుంది. స్ట్రైట్ చూస్తున్నట్టు వచ్చేసి టీవీ స్టాండ్, సీలింగ్ సంబంధించి కూడా ఎల్ఈడి లైట్లతో అలాగే వచ్చేసి పీవీ పిఓపితో డిజైన్తో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట ఈ హౌస్ సంబంధించి. అలాగే టీవీ స్టాండ్ ఆపోజిట్లో మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు ఈ హౌస్ సంబంధించి. మెయిన్ డోర్ ఆపోజిట్లో మనకు వచ్చేసి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక బెడ్రూమ్ అనేది ఒకటి అయితే వస్తుంది అనమాట. ఈ టీవీ స్టాండ్ లెఫ్ట్ సైడ్ అయితే కనుక మనకు లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ఒకటి ప్రొవైడ్ చేసినారు. అలాగే సీలింగ్ సంబంధించి ఎల్ఈడి లైట్లు ఎంతో ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. కొద్దిగా వీడియోలో అయితే కనుక డిమ్ముగా అయితే కనిపిస్తుంది. లైవ్ వచ్చి వీడియో చూస్తేనే కనుక మీకు అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అర్థమవుతుంది. ఇకపోతే కనుక మనం చూస్తున్న మెయిన్ హాల్ సంబంధించి అయితే కనుక చాలా విశాలంగా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్న టీవీ స్టాండ్ చూడొచ్చు మీరు, ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి వుడ్తో చేసినటువంటి స్టాండ్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉంది. ఈ టీవీ స్టాండ్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు బెడ్రూమ్ వస్తుంది, మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. అలాగే మనకు వచ్చేసి మెయిన్ డోర్ ఆపోజిట్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఈ హౌస్ సంబంధించి మనకు పవర్, వాటరు, ప్లాన్ అప్రూవల్, అలాగే వచ్చేసి పార్కింగ్ ప్లేస్, అలాగే ఇంటి ముందర వచ్చేసి మనకు సీసీ రోడ్డు ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. మనకు ఆల్ బ్యాంక్స్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాయి. మీరు బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ ఓనర్ అనేది నిర్మాణం అనేది చేయించున్నారనమాట. ఇంతవరకు మీరు చూసినటువంటి వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి మనం ఈ హౌస్ సంబంధించి అయితే కనుక చూసినాం అనమాట. ఇంకా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక టూ బిహెచ్కే అక్కడ కూడా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈ హౌస్ సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో మీకు అర్థమవుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి టీవీ స్టాండ్కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి ఈ ప్లేస్లో అయితే కనుక లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్ సంబంధించి మనకు లెఫ్ట్ సైడ్ అయితే కనుక ఈ కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి దేవుని గుడికి సంబంధించి అయితే కనుక టేకుతో చేసిన డోర్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి ఒక స్టాండ్ అనేది వుడ్తో చేసిన స్టాండ్, అలాగే వైట్ టైల్స్ అనేది ఈ వాల్కి సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట ఈ దేవుని గుడికి సంబంధించి. ఈ దేవుని గుడికి రైట్ సైడ్ అయితే వచ్చేసి మనకు కిచెన్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి దేవుని గుడి దగ్గర నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా కనిపిస్తుంది. అలాగే వచ్చేసి దేవుని గుడికి రైట్ సైడ్ అయితే కనుక కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. చాలా అందంగా ఉన్నటువంటి వుడ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారు ఈ హౌస్ సంబంధించి నిర్మాణం చేసినటువంటి ఓనర్స్ వచ్చేసి. ఈ కబోర్డ్స్ కూడా చాలా నీట్గా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఉన్నాయన్నమాట. మీరు లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు తప్పక అయితే కనుక ఈ హౌస్ నచ్చుతుంది అనేది అయితే నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే కనుక పక్కా ప్లానింగ్తో అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారనమాట.
కిచెన్ సంబంధించి మనకు వచ్చేసి కబోర్డ్స్ అనేవి చాలా ఆకర్షణీయంగా అయితే ఉన్నాయన్నమాట. కిచెన్ అనేది హౌస్ సంబంధించి అయితే కనుక చాలా విశాలంగా అయితే కనుక ఉందన్నమాట. మనకు ఓపెన్ కిచెన్ ఉండడం వల్ల అయితే కనుక దేవుని గుడి ఈ కిచెన్కి లెఫ్ట్ సైడ్ అయితే కనుక వస్తుంది అనమాట. ఇక్కడ వా వాళ్ళకి సంబంధించి అయితే కనుక టైల్స్ అనేది చాలా అందంగా ఉన్నటువంటి అయితే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ఫిట్ అనేది చేసింది అనమాట. అలాగే వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది కూడా ఈ కిచెన్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉంది. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో మంచి డిజైన్ అనేది వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ఈ కిచెన్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఎంతో ఆకర్షణీయంగా ఉన్నటువంటి హౌస్ మనకి ప్రొద్దుటూరులోని ఆవుల బాలరెడ్డి కాలనీకి అతి చేరువలో ఫోర్ బిహెచ్కే హౌస్ అయితే కనుక ఈ సేల్కి అయితే వచ్చిందనమాట ప్రొద్దుటూరులో. మీరు ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మెయిన్ డోర్ ఆపోజిట్ లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం కిటికీ, అలాగే వచ్చేసి మిర్రర్ స్టాండ్ ప్రొవైడ్ చేశారనమాట. ఇకపోతే మనకు సీలింగ్ సంబంధించి బెడ్రూమ్ సంబంధించి కూడా చూడొచ్చు మీరు. పిఓపితో చాలా అందంగా ఉన్నటువంటి ఆర్ట్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి కబోర్డ్ సంబంధించి డిజైన్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. మనకైతే కనుక ఎంతో డిఫరెంట్ గా ఉన్నటువంటి లుక్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి ఈ కబోర్డ్స్ అయితే కనుక యూజ్ అనేది చేసినారు అనమాట. ఆల్మోస్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ ఆ విధంగానే ఉంది. అలాగే వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ సంబంధించి కూడా సేమ్ వుడ్ తో ఉన్నటువంటి కలర్స్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వీళ్ళు అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి నాలుగు సెంట్ల రెండు వందల యాభై లింకులతో పక్క ప్లానింగ్తో రెండు బెడ్రూమ్లు గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి రెండు బెడ్రూమ్లు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక చేసి ఉన్నారు అనమాట. వీడియోలో చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కోసము డైరెక్ట్ నేను ఓనర్ నెంబరే ఈ వీడియో సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. మీరు కాల్ చేసేందుకు డబ్బులు అయితే కనుక ఎవరేం తీసుకోరండి. మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఆ నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మీరు హౌస్ వచ్చి విజిట్ చూడాలంటే కనుక మరి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీరు విజిట్ చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇక్కడ వచ్చేసి చాలా విశాలంగా అయితే ఉంది. బెడ్రూమ్ డోర్ ఆపోజిట్ లో వచ్చేసి మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకు రెండు కిటికీలు అయితే కనుక ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. కబోర్డ్స్ అది కూడా మీరైతే గమనించగలరు. డిఫరెంట్ గా కలర్ ఉన్నటువంటి ఈ డిజైన్ అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో ఎల్ఈడి లైట్లతో చాలా ఆకర్షణీయంగా వర్క్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక చేయించి ఉన్నారనమాట. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి కబోర్డ్స్ అనమాట. స్లైడింగ్ డోర్స్ కాకుండా మళ్ళీ ఓపెన్ డోర్లు అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసిండారు అనమాట. ఇక్కడ వెంటిలేషన్ ఒక కిటికీ, అలాగే వచ్చేసి ఈ బెడ్రూమ్ ఎంట్రన్స్ డోర్ ఆపోజిట్ లో ఇంకో కిటికీ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. చూడొచ్చు, వర్క్ అయితే కనుక చాలా నీట్ గా నేను చేయించుకున్నాను అనమాట ఈ హౌస్ సంబంధించి. కబోర్డ్ సంబంధించిన కలర్స్ అనేది వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్ముగా అప్ అండ్ డౌన్స్ అయితే కనుక కనిపించవచ్చు. లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది లుక్ అనేది ఏ విధంగా ఉందో. మీకు కాకపోతే కనుక మనకు వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ అనేది కంబైన్డ్ లెట్రిన్ బాత్రూమ్ ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. చాలా విశాలంగా లెట్రిన్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ అనేది చేసినారు. వెస్ట్రన్ స్టైల్లో ఉన్నటువంటి పింగాన్ అనేది ఈ హౌస్ సంబంధించి ఫిట్ అనేది చేసినారు అనమాట. ఇక్కడ కూడా మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ ఇచ్చిండారు అనమాట ఈ లెట్రిన్ బాత్రూమ్ సైడ్.
మీరు గమనించవచ్చు, ఇప్పటికే వచ్చేసి మనకు తొమ్మిది నిమిషాలు పైగా అయింది వీడియో. ఇంకా అయితే కనుక వీడియో అయితే ఉంది. ప్రతి ఫ్రేమ్లో మీకు హౌస్ చూపించాలనే ఉద్దేశంతో అయితే కనుక ఫుల్ లెంత్ వీడియో అయితే తీయడం అయితే జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఎంత పక్కా ప్లానింగ్ అయితే కనుక నిర్మాణం చేశారో, అలాగే వచ్చేసి మనకు ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా అయితే కనుక ఆ విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారు అనమాట. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక మనకు సీలింగ్ సంబంధించి అయితే కనుక మీరు గమనించగలరు, పీవీపీతో చాలా అందంగా ఉన్నటువంటి అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది చేయించి ఉన్నారనమాట. ఇది పార్కింగ్ ప్లేస్లో అయితే కనుక వస్తుంది మనకు మీరు చూస్తున్నటువంటి వచ్చేసి. ఇకపోతే మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే కనుక నిర్మాణం అనేది ఏ విధంగా జరిగిందో అయితే కనుక వీడియోలో అయితే కనుక మీరు గమనించగలుగుతారు. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా మనకు వచ్చేసి రెండు బెడ్రూమ్లు అనేది ఈ హౌస్ సంబంధించి అయితే అవైలబుల్గా అయితే అనమాట. చాలా విశాలంగా ఖాళీ ప్లేస్ అనేది వదిలిపెట్టి నిర్మాణం అనేది చేసిందనమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా పీవీపీతో చాలా అందంగా ఉన్నటువంటి అయితే ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. మనకు ఈ హౌస్ వచ్చేసి సరౌండింగ్స్లో కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక నిర్మాణం అనేది చేయించున్నారనమాట. పక్క ప్లానింగ్తో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్. అలాగే వచ్చేసి మనకు ఫ్లోరింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు, ఈ మెరూన్ కలర్తో ఉన్నటువంటి గ్రానైట్ స్టోన్స్ అనేది యూజ్ అనేది చేసిందనమాట. ఎల్ఈడి లైట్స్, అలాగే వచ్చేసి ఎంతో విశాలంగా ఉన్నటువంటి ఈ ప్లేస్లో అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉంది అనమాట. మీరు లైవ్ వచ్చి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వీడియోలో చూసినటువంటి హౌస్ సంబంధించి అయితే కనుక వర్క్ అయితే ఎలాంటిది అయితే పెండింగ్ అయితే లేదండి, రెడీ టు మూవ్ అనేది. ఇప్పుడు మీరు చూసినటువంటి వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే మీరు గమనించగలరు, ఫ్లోరింగ్ సంబంధించి కూడా చూడాలి ఎంత నీట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించున్నారో. మీకైతే తప్పకైతే నచ్చుతుందండి ఈ హౌస్ సంబంధించి అయితే కనుక. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి బెడ్రూమ్ వన్ సంబంధించి అయితే కనుక టాప్లో ఉన్నటువంటి బెడ్రూమ్ సంబంధించి ఇక్కడ కబోర్డ్స్ అనేది చూడొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి ఏ విధంగా అయితే కనుక ఈ కబోర్డ్స్ అనేది చేయించున్నారో యాజ్ అయితే కనుక మనకు ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి బెడ్రూమ్లో కూడా ఈ కలర్స్ అనేది కూడా యూజ్ అనేది చేసి ఉన్నారు అనమాట. అలాగే సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో చాలా అందంగా ఉన్నటువంటి ఈ వర్క్ అనేది చేయించున్నారు అనమాట. అలాగే వచ్చేసి ఎల్ఈడి లైట్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మనకి తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. అలాగే మిర్రర్ స్టాండ్ కూడా ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి మిర్రర్ స్టాండ్ సంబంధించింది. ఇప్పుడు మీరు చూసినటువంటి హౌస్ అయితే కనుక ఒక పెద్ద ఫ్యామిలీకి అయితే బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించి టూ బిహెచ్కే, అలా వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ సంబంధించి అయితే టూ బిహెచ్కేతో నిర్మాణం చేసినటువంటి హౌస్ కాబట్టి చిన్న ఫ్యామిలీకి అయితే కనుక కొద్దిగా కష్టంతో కూడుకున్నదే. ఎందుకంటే కనుక పెద్ద ఫ్యామిలీ అయితే కనుక అన్ని విధాలు అయితే కనుక సెట్ అవుతుంది అనే ఉద్దేశం అయితే కనుక నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను. అలాగే వచ్చేసి మనకు ఇప్పుడు బెడ్రూమ్ వన్ సంబంధించి ఆల్రెడీ చూసాము, బెడ్రూమ్ టూ సంబంధించి కూడా అయితే కనుక చూడొచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి ఈ bedroom entrance door right side అయితే కనుక ఈ కబోర్డ్స్ అనేది ప్రొవైడ్ అనేది చేసిండారనమాట. చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేసినారనమాట. అలా ఉత్తరానికి వచ్చేసి ఒక వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి తూర్పు ఫేస్ డోరు లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు మిర్రర్ స్టాండ్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో అలాగే వచ్చేసి ఎల్ఈడి లైట్స్తో అయితే కనుక చాలా అందంగా అయితే కనుక ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందన్నమాట. ఇప్పుడు మనం చూసినటువంటి హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ అనేది చేసిన అనమాట. ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి బెడ్రూమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు చాలా విశాలంగా ఉన్నటువంటి టాప్లో అయితే కనుక మీరు గమనించగలరు. ఇక్కడ వచ్చేసి మనకు పిల్లర్స్ అనేది కూడా వేసి ఉన్నారన్నమాట. మీరు ఫ్యూచర్లో మళ్ళా ఇంకా నిర్మాణం చేసుకునే విధంగా అయితే కనుక చేసి ఉన్నారన్నమాట. ఇక్కడ వచ్చేసి రెండు బెడ్రూమ్లు కలిపి ఒక latrine bathroom, combined latrine bathroom అనేది ప్రొవైడ్ అనేది చేసినారన్నమాట. ఈ హౌస్ సంబంధించి మనకు వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఈ లెట్రిన్ బాత్రూమ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు ఒక సింక్ అనేది ప్రొవైడ్ చేసినారు. మరోసారి తెలియజేస్తాను చూడండి, మొత్తం నాలుగు సెంట్ల రెండు వందల యాభై లింకులతో చేసినటువంటి హౌస్. ఇంటి ముందర వచ్చేసి ఇరవై అడుగులు సీసీ రోడ్డు, అలాగే వచ్చేసి ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు, అరవై ఆరు అడుగులు పొడవుతో పార్కింగ్ ప్లేసు, అలాగే వచ్చేసి ప్లాన్ అప్రూవల్. ఈ హౌస్ వచ్చేసి మనకు ప్రొద్దుటూరులోని ఎన్టీఆర్ సర్కిల్కి అతి చేరువలో, ఆవుల బాలరెడ్డి కాలనీకి అతి చేరువలో అయితే కనుక ఈ హౌస్ అయితే కనుక సేల్కి అయితే అవైలబుల్గా అయితే ఉందండి. మీకు మోర్ ఇన్ఫర్మేషన్ కోసము డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, వీడియోలో వస్తున్న హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఈ హౌస్ సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఇంతే. ఇంతవరకు వీడియో చూసేంతవరకు అయితే మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే వీడియో ప్రతి ఫ్రేమ్లో మీకు హౌస్ సంబంధించి అయితే కనుక చూపించాలనే ఉద్దేశం అయితే కనుక ఇంత లెంత్ వీడియో తీయడం అయితే జరిగిందండి.